తెలంగాణ ప్రభుత్వం దెబ్బకి బిగ్ బాస్ యాజమాన్యం సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుందా? pallavi prashanth పైన బిగ్ బాస్ యాజమాన్యం అలాగే nagarjuna ఆగ్రహంగా ఉన్నారా? pallavi prashanth చేసిన పనికి nagarjuna అసహనం వ్యక్తం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు రాహుల్ అయ్యర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రాహుల్ అయ్యర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్తే అండి.
రాహుల్ అయ్యర్ గారు, తెలంగాణ ప్రభుత్వం దెబ్బకి బిగ్ బాస్ యాజమాన్యం సంచలన నిర్ణయం తీసుకుందా? pallavi prashanth మీద బిగ్ బాస్ యాజమాన్యం అలాగే nagarjuna ఆగ్రహంగా ఉన్నారా? pallavi prashanth చేసినటువంటి పనికి nagarjuna అసహనం వ్యక్తం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
nagarjuna గారు ఆహ్, are bigg boss యాజమాన్యానికి ఈ విషయానికి సంబంధం లేదండి. బేసికల్‌గా చెప్పాలంటే. ఎందుకంటే అది షో అవతల జరిగింది. అంటే షో అయిపోయాక తను రోడ్డు మీదకొచ్చాక జరిగిన సంఘటనలు. కానీ గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళని మీరు తీసుకుంటారా? ఇలాంటి వాళ్ళకి మీరెందుకు ఆహ్, ఇస్తున్నారు ఎంటర్‌టైన్‌మెంట్? ఒక రియాలిటీ షో, ఒక రియాలిటీ షోని రియాలిటీ షో లాగే చూసి ఉండాల్సింది. ప్లస్ బయట ఇంత గొడవ జరుగుతున్నప్పుడు pallavi prashanthని లోపలే ఉంచాల్సింది. ఫస్ట్ థింగ్ అది కూడా చేసి ఉండొచ్చు కదా అని గవర్నమెంట్ ప్రశ్నించు ప్రశ్నించుంటారు. కానీ ఇందులో nagarjuna గారికి ఏమైనా పర్సనల్ గ్రడ్జెస్ ఏమైనా ఉంటాయా? లేకపోతే ఏదైనా కోపం వస్తుందా pallavi prashanth? Because he's a host అండి. అలా నిజంగా వ- రావాలి అనుకున్నప్పుడు కౌశల్ ఇష్యూ అప్పుడే నానికి కూడా వచ్చి ఉండాలి. కౌశల్ది కూడా ఇలాగే జరిగింది బయట, చాలా అంటే చాలా ఘోరంగా జరిగింది.
అవును.
It's an unanimous decision for Kaushal అన్నమాట ఆయనకి జరిగింది. సో ఆయన ఆ, జరిగాక కూడా బిగ్ బాస్ చాలా సీజన్స్ వచ్చాయి. సెకండ్ సీజన్ నుంచి ఇప్పుడు సెవెన్ సీజన్స్ వచ్చేసాయి. కానీ nagarjuna గారు pallavi prashanth మీద ఏదైనా అంటే, ఎందుకంటే వీళ్ళందరినీ బయట కలవరండి, ఏదైనా షోలో ఎప్పుడైనా కలుస్తారేమో కానీ ఆయన ఒక హోస్ట్, ఆయన వాళ్ళ ఇంటికి పిలిచి భోజనాలు పెట్టడం కానీ లేకపోతే ఏదైనా బయట కలవడం కానీ అలాంటివన్నీ ఏమీ జరగవు. సో బట్ కొంచెం బాధ కలుగుంటుంది, ఎందుకంటే nagarjuna గారికి కూడా తెలుసు ఆయన లోపల యాక్ట్ చేస్తున్నాడని. కొన్నిసార్లు అన్నాడు కూడా డైరెక్ట్ గా, prashanth నీకు తెలుసు కదా prashanth నువ్వు ఎట్లా యాక్ట్ చేస్తున్నావు, నా ముందు ఎందుకు యాక్ట్ చేస్తున్నావు అన్నారు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన వలన ఆయనకేమి ఇబ్బంది అంత అయ్యి ఉండదు బేసికల్ గా. బట్ చాలా మార్ చాలా వరకు సోషల్ మీడియాలో కానీ, ట్విట్టర్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ వస్తున్నది ఏంటంటే pallavi prashanthకి ఆ విన్నర్ టైటిల్ ఇవ్వడం వల్ల తనకి పొగరొచ్చి ఉంటుంది. ఒకవేళ ఇవ్వకపోయి ఉంటే ఇంకెంత జరుగుండేది. ఈ అంతమంది జనము ఆ అన్నపూర్ణ స్టూడియోస్ మీద పడి ఇంకేదైనా చేసుంటే అప్పుడు nagarjuna గారు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. ఎందుకంటే వాడికి విన్నర్ అయ్యే అర్హత ఉందా లేదా అనేది మీరే డిసైడ్ చేసి ఇచ్చారు. కానీ విన్నర్ కాకపోయినా కూడా ఆ మీరు ఇంకా ఇలా చేస్తారా అనే దానికి అప్పుడు nagarjuna గారు రియాక్ట్ అయ్యి ఉండొచ్చేమో. కానీ ఈ విషయం మీద ఆయన ఏం రియాక్ట్ అవ్వరు అనుకుంటున్నాను. అది చాలా తప్పు, ఆయన రియాక్ట్ అవ్వరు, ఎందుకంటే అతనికి సంబంధించిన విషయం కాదు. కానీ ఒకవేళ ఇప్పుడు చాలా మంది అంటున్నారు ఆయన టైటిల్ వెనక్కి ఇచ్చేయమంటారేమో, బిగ్ బాస్ విన్నర్ కాదు అమర్దీప్ కి మళ్ళీ విన్నర్ ఇచ్చేస్తారేమో ఈ కారణాల వల్ల అంటే అలాంటివన్నీ జరగవండి.
అంటే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది, bigg boss యాజమాన్యం సంచలన నిర్ణయం తీసుకుంది, pallavi prashanth ఇచ్చినటువంటి టైటిల్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోబోతుంది ఆ అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
ఒక్కసారి డెసిషన్ ఫైనల్ అయ్యాక
ఏంటి ఆ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
లేదండి, అలాంటివి ఏమి జరగదు. ఎందుకంటే ఒక్కసారి డెసిషన్ ఫైనల్ అయ్యాక డెసిషన్ is final. ఎందుకంటే అది షో ఫార్మాట్, అది ఒక విన్నర్ ని అనౌన్స్ చేయాలి, విన్నర్ ని అనౌన్స్ చేస్తారు. అలా అనుకుంటే కౌశల్ గారిది కూడా తీసేసుకోవాలి. Because చాలా మంది చాలా ప్రూఫ్లు కూడా బయట పెట్టారు, ఆయన రిగ్గింగ్ చేయించాడు, ఏదో మన పాలిటిక్స్ లో జరిగినట్టుగా చేయించారు అన్నట్టు. బట్ అది ఏం జరగలేదు బేసికల్ గా. బట్ దీని వల్ల ఏంటంటే ఆ రియాలిటీ షోకి పేరు పోయిందండి. ఇంకొకసారి కామన్ మ్యాన్ ని తీసుకురావడం అంటే అది జరగదు. చాలా మందికి ఒక కళ, ఎందుకంటే దాంట్లో డబ్బులు సంపాదించుకుంటారు కదా. నువ్వు ప్రతిరోజు ఉన్నదానికి నీకు డబ్బులే.
అవును.
సో ఆ పేరు వస్తుంది, నువ్వు ఒక షోలో పాల్గొన్నావు, దానివల్ల వాళ్ళ జీవితాలకు యూజ్ అవుతుంది అనే దానికి కామన్ మ్యాన్ కేటగిరీలో ఇతన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన దాన్ని ఇతను నిలబెట్టుకోలేకపోతున్నాడు అనే బాధ బిగ్ బాస్ యాజమాన్యానికి. ఎందుకంటే రేపు ఎయిట్ సీజన్ కానీ ఓటీటీ కానీ నెక్స్ట్ సీజన్స్ కి కామన్ మ్యాన్ కేటగిరీ తీసేస్తారు. తీసేసినప్పుడు బయట జనాలకి ఉంటది కదా, కొంతమందికి మేము కూడా వెళ్ళాలి, మేము కూడా చేయాలి అనేది. అది ఆ ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది because of this. ఇతను ప్రాపర్ గా స్పందించుంటే ఇన్ని ఇష్యూస్ వచ్చి ఉండేవి కాదు, ఇన్ని వార్తలు చక్కర్లు కొట్టేవి కాదనమాట సోషల్ మీడియాలో. టైటిల్ వెనక్కి తీసేసుకుంటున్నారు, అతను కప్పు తిరిగి ఇచ్చేయాలి, అతను లొంగిపోయాడు, అతను ఇది చేస్తున్నాడు అని. బిగ్ బాస్ యాజమాన్యానికి కానీ nagarjuna గారికి కానీ ఈ పర్టికులర్ మ్యాటర్ మీద స్పందించాల్సిన అవసరం లేదు. ఒకవేళ స్పందించాల్సి వస్తే కామన్ మ్యాటిక్ కామన్ మ్యాన్ కేటగిరీలో మేము తీసేస్తామండి, ఎందుకంటే దీనివల్ల చాలా ఇష్యూ అవుతోంది పబ్లిక్ కి. సెలబ్రిటీస్ మధ్యలో గొడవ జరగదు. ఇప్పుడు అమర్దీప్ కి శివాజీ గారికి కూడా గొడవలు జరిగాయి, గౌతమ్ కి శివాజీ గారికి కూడా గొడవలు జరిగాయి, కానీ వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ వచ్చి బయట కొట్టుకోలేదు కదా.
అవును.
ఈయన లోపల నుంచి నేను రైతు బిడ్డని నేను రైతు బిడ్డని అనడము, అదర్ కంటెస్టెంట్స్ ఇతన్ని చీప్ గా చూడడము, ఇలాంటివన్నీ జరిగాయి. ఇలాంటివన్నీ మీరు బిగ్ బాస్ కి మేనేజ్మెంట్ కి తెలుసు కాబట్టి ఈ ఇష్యూ వల్ల బిగ్ బాస్ మేనేజ్మెంట్ కి ఇంపాక్ట్ పడేది ఈ ఇష్యూ మీద పడుతుంది. లోపల నీకు అన్ని జరుగుతున్నా కూడా నువ్వు ఖండించావు, ఖండించకుండా ఉన్నావు, నీ స్టార్ మా బ్యాచ్ ని ఫాలోఅప్ చేసుకుంటూ వచ్చు. అందుకనే pallavi prashanth ఇంత బయట మంది ఇంతమంది వచ్చారు. అమర్దీప్ ఇలా తిట్టడము, అమర్దీప్ ఇలా చేయడము, అతన్ని చులకగా చూడడము, అదర్ కంటెస్టెంట్ చూడ ఇతని సింపతితో ఏడవడము, వీటన్నిటి వల్ల ఏమైపోయిందంటే ఒక కామన్ మ్యాన్ కాబట్టి బయట జనాలు రెస్పాండ్ అయ్యారు. అదే ఒక సెలబ్రిటీకి రెస్పాండ్ అవ్వరు, అందరూ అది యాక్టింగ్ అనుకుంటారు. సో ఈ విషయం మీద బిగ్ బాస్ మేనేజ్మెంట్ కి ఇంపాక్ట్ అవుతుంది. కానీ అతని టైటిల్ వెనక్కి తీసుకోవడము, లేకపోతే మేము ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాము అతను విన్నర్ కాదు ఇంకొక పలానా కంటే, ఎందుకంటే ఒక్కసారి విన్నర్ ని డిక్లేర్ చేశాక షో ఫార్మాట్ ప్రకారము అంతటితో ఎండ్. వాడు చెడ్డోడా మంచోడా బయటకు వచ్చి వాడు ఎలా బతుకుతాడు అనేది అబ్బాయి మీద డిపెండ్ అయ్యింది.
అంటే రాహుల్ అయ్యర్ గారు యా యా అంటే బిగ్ బాస్ సెవెంత్ సీజన్ లో విన్నర్ గా Pallavi Prashanth ప్రకటించిన తర్వాత బిగ్ బాస్ యాజమాన్యం అలాగే nagarjuna గారు కూడా pallavi prashanthకి ఒక సలహా ఇచ్చారు. బయట లా అండ్ ఆర్డర్ ఇష్యూ నడుస్తుంది కాబట్టి నువ్వు ఈ సెలబ్రేషన్స్ ఏ అయితే ఉంటాయో అవి తర్వాత ప్లాన్ చేసుకుంటే బాగుండు అంటూ కూడా వాళ్ళు ఒక సలహా ఇచ్చారు. కానీ వాళ్ళ సలహాని పెడచెవిన పెట్టాడు pallavi prashanth. బయటకు వచ్చిన తర్వాత కొంచెం పోలీసులతో వాగ్వివాదానికి దిగే దిగేందుకు ప్రయత్నం చేశాడు. అలాగే పోలీసులు పోలీసులతో పాటుగా అతని ఫ్యాన్స్ ని కూడా రెచ్చగొట్టేందుకు ప్రయత్నం చేశాడు అంటూ కూడా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఇది నిజమేనా? ఈ వార్తను మనం ఎలా చూడొచ్చు అసలు?
నిజమేనండి. ఇది నిజమే. ఎందుకంటే ఆల్రెడీ నీకు ప్రాబ్లమ్ అవుతుంది. నువ్వు ఒక విన్నర్‌వి. నువ్వు బయట చాలా మంది జనాలున్నారు. అది ఏం గొడవలు జరిగినా కూడా నీ పేరు బ్యాడ్ అవుతది. నువ్వు విన్నర్ విన్నర్ గానే ఉండు అని ఈ మాట మాత్రం pallavi prashanthకి లోపల ఉన్నప్పుడే చెప్పారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ లోపల ఉన్నప్పుడే చెప్పారు. కానీ అతనికి ఏంటంటే ఎవరికైనా ఒక హ్యూమన్‌కి ఉంటది కదా!
ఉమ్.
అరే! నా కోసం ఇంతమంది వచ్చారా? నేను చూడాలి. ఏం జరుగుతుంది? వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనే దాంతో ఇవన్నీ వినలేదు. ఆ! వాళ్ళు ఏం చేస్తారులే అనుకునే ఉంటాడేమో అతను. మైండ్ మనకు తెలీదు. బట్ జనాలకు నేను వచ్చేయాలి. నేనంటే ఏందో ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే నూట ఐదు రోజులు తను లోపల ఏం అనుభవించాడో తనకు తెలుసు.
ఉమ్.
తను ఏదైతే కావాలనుకున్నాడో అది వచ్చేసింది అతనికి.
ఉమ్.
వచ్చేసినప్పుడు ఇది జనాలకు చూపించుకోవాలి అని ఒకటి ఉంటది కదా! ఒక హ్యూమన్ సైకాలజీ అది.
ఉమ్.
కానీ అతను మంచికి చెప్పింది కూడా అతనికి అది చెడుగా అనిపించింది అందరికి. ఆ వీళ్ళేంది నాకు చెప్పేది అన్నట్టు.
ఉమ్.
nagarjuna గారనే కాదు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ కూడా, ఎందుకంటే అది షోస్ అగ్రిమెంట్ లోనే ఉంటదండి. తన స్టూడియో లోపలికి వచ్చినప్పటి నుంచి స్టూడియో బయటికి వెళ్ళేంత వరకు కూడా బిగ్ బాస్ మేనేజ్మెంట్ది అదొక ప్రాసెస్, వాళ్ళదే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, అతనికి ఏం కాకూడదు.
ఉమ్.
అతను ఒకసారి స్టూడియో బయట పెట్టాక ఏం జరిగినా వాళ్ళకి సంబంధం ఉండదు, అగ్రిమెంట్ లో ఉంటుంది. సో ఆ అగ్రిమెంట్ లో భాగంగానే ఇతనికి ఒక కొన్ని సూచనలు ఇచ్చారు.
ఉమ్.
బయట చాలా గొడవ జరుగుతోంది, మీరు వెళ్ళొద్దు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. పోలీస్ వాళ్ళు కూడా లోపలికి వచ్చి ఎస్ఐ వాళ్ళు, సిఐ వాళ్ళు, ఆ జూబ్లీ హిల్స్ పరిధిలో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళకి ఆయనకి హెచ్చరించడం జరిగింది. కానీ అది అతను పెడచెవిన పెట్టాడు. దాని వల్లనే ఇంత విధ్వంసం, ఇన్ని మీడియా ఛానల్లో ఇన్ని మాట్లాడుకోవడం జరుగుతుంది అన్నమాట. సో ఆ యాజమాన్యం చెప్పిన దాన్ని, పోలీసులు చెప్పిన దాన్ని తను పెడచెవిన పెట్టి బయటికి రావడం వల్ల ఇంత విధ్వంసం జరిగింది. దీని వల్ల అతని కెరియర్ కి ఎఫెక్ట్ అవుతుంది. ఇంకొకసారి స్టార్ మా పిలవరు కదా. సి అగ్రిమెంట్ ప్రకారము తనకి ఆరు నెలలు స్టార్ మాలో ఏ షో జరిగినా తను పిలవాలి.
ఉమ్. అవును.
మీరు గమనించారో లేదో కౌశల్ గారిని కూడా పిలవలేదు ఒక రెండు సంవత్సరాల వరకు స్టార్ మా వాళ్ళు.
అవును.
ఏ షోకి పిలవలేదు, తను కూడా బయటకు రాలేదు. నువ్వు ఏదైతే కెరియర్ గురించి నువ్వు రైతులు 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 అని వచ్చావు, బయటకు వచ్చాక రైతుల గురించి అడిగిన ఒక్క ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పలేదు. సరే, నీ టైర్డ్నెస్ నీ హ్యాపీనెస్ అనుకుందాం, ఆనందంలో ఉన్నాడు కదా, ఆనందాన్ని అనుభవించి తర్వాత మాట్లాడతాడు అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ నీ మంచి కోసం పోలీసులు చెప్పినప్పుడు, నీ మంచి కోసం బిగ్ బాస్ మేనేజ్మెంట్ చెప్పినప్పుడు నువ్వెందుకు వినలేదు అనేది జనాల క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్. అది అతను కొంచెం ఒక మూడు నాలుగు రోజుల తర్వాత తేరుకొని తను ఏం తప్పు చేశాడో తనకు తెలుస్తుంది ఒకటి.
అవును.
రెండోది, తన కెరియర్ కి చాలా ఇబ్బంది అవుతుంది ఇది. తను మళ్ళీ సోషల్ మీడియా ఇప్పుడు తను గెలిచేశాడు, ఒక కామన్ మ్యాన్ గెలిచాడండి. కామన్ మ్యాన్ గెలిచినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ ఇలాంటి పోటీలు జరుగుతున్నప్పుడు వాళ్ళంతా కామన్ మ్యాన్ కదా. మనలో ఉండే వాళ్ళే వాళ్ళ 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 అందాన్ని చూసి, వాళ్ళు జనాలు వాళ్ళ బ్రెయిన్ ని చూసి బ్యూటీ విత్ బ్రెయిన్స్ కి ఇస్తారు మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ ఇవన్నీ.
అవును. అవును.
వాళ్ళు ఏం చేస్తారు కామన్ పర్సన్స్, ఐదు సంవత్సరాల సంవత్సరం పీరియడ్ ఉంటది. ఈ సంవత్సరం పీరియడ్ లో వాళ్ళు ప్రతి ఒక్క ప్లేస్ కి వాళ్ళకి ఒక టార్గెట్ ఉంటది, ఒక మేనిఫెస్టో ఉంటది వాళ్ళకి, అవన్నీ చెయ్యాలి వాళ్ళు. అదే ఒక కామన్ మ్యాన్. నువ్వు ఒక కామన్ మ్యాన్ గా బయటకు వచ్చినప్పుడు నువ్వు ఇంత డబ్బు సంపాదించావు, నీ నెక్స్ట్ కెరియర్ the plan చేసుకోవాలి.
అవును.
నువ్వు వచ్చి నువ్వేం చేయాలి, నేను ఇట్లా జనాలకి ఎట్లా దగ్గర అవ్వాలి, నేను ఇంకేం చేయాలి, ఇంకేం చేస్తే నాకు ఇంకే నాలుగు డబ్బులు వస్తాయని ఆలోచించుకోవాలి. కానీ అతను బయటికి రాగానే నాకు ఇదే నా లైఫ్కి ఇదే లాస్ట్ గోల్ తీరిపోయింది, ఇంకా నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను అని ప్రవర్తించిన తీరు చాలా ఇబ్బందికరంగా ఉంది. అతని కెరియర్ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మనం చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో చూద్దాం ఏం జరుగుతుందా అనేది. బిగ్ బాస్ మేనేజ్మెంట్ మాత్రం వెనక్కి తీసుకోవడము, టైటిల్ వెనక్కి ఇవ్వడం అనేది మాత్రం జరగదండి. Because ఒక్కసారి ఆ టైటిల్ అనౌన్స్ చేసిన తర్వాత బిగ్ బాస్ స్టూడియో నుంచి అందరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత దానికి బిగ్ బాస్ మేనేజ్మెంట్ కి సంబంధం ఉండదు, ఇంక్లూడింగ్ nagarjuna గారు.
ఓకే.